ఉన్నాడు. వీడు బాగుపడకుండా రోగిగా ఉన్నంతసేపు ఎవడు కన్నెత్తి కూడా చూడలేదు వాడు. అయ్యో వీడికి ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఉంటున్నాడు, ఎప్పుడొచ్చి చూసినా వీడు ఇక్కడే ఉంటాడు. అయ్యో వీడికి కనీసం ఒకరోజు మనం టైం తీసుకొని వెళ్ళి వాడిని దగ్గర పెట్టుకొని దేవదూత వచ్చిన దగ్గర ఆ మెట్ల మీద కూర్చొని దేవదూత కదిలించగానే ముందు దించుతామని కనికరం ఎవడు పడకపోగా, మనుషుల యొక్క నేచర్ ఎలా ఉందో చూడండి. సహాయం చేసేవాళ్ళు ఎవరు ఉండరు, దూషించే వాళ్ళే ఉంటారు, తృణీకరించే వాళ్ళే ఉంటారు, ఆయన నామాన్ని దూషించే వాళ్ళు ఉంటారు. ఏమంట, పరుపెత్తుకొని ఎందుకు నడుస్తున్నావు? అరే నీవు మొన్నటిదాకా పరుపు మీద పండుకున్నాడు, ఎవర్రా నీ కాళ్ళు వచ్చి నీ చేతులు వచ్చి నీ బాగా ఆరోగ్యంగా ఉన్నావే అని అప్రిషియేట్ చేయకపోగా, ఈరోజు సబ్బాతు కదా. యేసుక్రీస్తు వారికి తెలియదా సబ్బాతును ఏం పని చేయకూడదని? ఏం పని చేయకూడదంటే అదే అర్థము. ఒకనికి సహాయం చేయటము మంచిది కాదా?